చిత్తూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆదివారం చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఒక మహిళ, ఇద్దరు పురుషులు గంజాయి విక్రయిస్తూ ఉండగా వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి సుమారు 2,50,000 విలువ గల 6 కిలోల 200 గ్రాముల గంజాయి, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ వెల్లడించారు. చిత్తూరు జిల్లా చిత్తూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆదివారం ఖచ్చితంగా రాబడిన సమాచారం మేరకు చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఒక మహిళ, ఇద్దరు పురుషులు గంజాయి విక్రయిస్తుండగా వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి సుమారు 2,50,000 విలువ గల 6 కిలోల 200 గ్రాముల గంజాయి, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ చిత్తూరు జిల్లా పోలీస్ మీడియాకు వివరించారు.
ఈరోజు మీ ముందు గంజాయి సరఫరా చేసే వాళ్ళు, తర్వాత అమ్మేవాళ్ళు బుజ్జి అండ్ శివతేజ అనే ఇద్దరిని మీ ముందు హాజరుపెట్టినాం. ఈ శివతేజ అనే అతను చింతపల్లి వైజాగ్ ఏరియా సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడి నుంచి ట్రైన్లో గంజాయిని తీసుకొచ్చి ఈ బుజ్జి ఎవరంటే ఈమె ఏఎంపురం ఎస్ఆర్పురం, ఈమె భర్త హరిబాబు. ఇతను కూడా ఆల్రెడీ ఈ నెల 6వ తారీఖున మనకు వచ్చిన సమాచారం ప్రకారం అతన్ని అరెస్ట్ చేసినాము. అతను కూడా జైల్లో ఉన్నాడు. వీళ్ళ భార్య భర్తలు ఇద్దరికి ఈ శివతేజ అనే అతను వైజాగ్ నుంచి చింతపల్లి నుంచి ట్రైన్లో తీసుకొచ్చేసి tirupati ఏరియాలో లేకుంటే వీళ్ళు చెప్పిన ఏరియాలో అతను డెలివర్ చేస్తారు. వాళ్ళు ఇక్కడ లోకల్గా వాళ్ళ కస్టమర్స్కి ఇంకా చిన్న చిన్న ఎవరికైనా అమ్ముతారు. అవన్నీ కూడా కొన్ని ఇంట్రాగేషన్లో ఇంకా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాళ్ళ పేర్లు కూడా కేసులో దర్యాప్తులో విచారణలో సాక్ష్యాలను బట్టి వాళ్ళు కూడా కేసులో చేర్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, వీటిపైన ఈ మధ్యకాలంలో మాకు జిల్లా ఎస్పీ తుషార డ్యూటీ ఐపీఎస్ గారు గట్టి నిఘా పెట్టి మన చిత్తూరు పట్టణాన్ని గంజాయి రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని మాకు క్రైమ్ మీటింగ్ సమావేశంలోనూ డైలీ కాన్ఫరెన్స్లోనూ ఆ సిబ్బంది అందరికీ చెప్తూ ఉంటారు. అందులో భాగంగా చిత్తూరు వన్ టౌన్ సిఐకు వాళ్ళ సిబ్బందికి ఈరోజు వచ్చిన సమాచారం ప్రకారం మన ఆర్టీసీ బస్టాండ్ వెనకాల వీళ్ళిద్దరూ అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా మనకున్న సమాచారం ప్రకారం పట్టుకొని వాళ్ళ దగ్గర మీ ముందు ప్రవేశపెట్టినటువంటి రెండు బ్యాగులు, ఇవి ఒక్కొక్క బ్యాగ్లో రెండు కలిసి ప్యాకెట్స్ 6 కిలోల 200 గ్రాములు, తర్వాత వాళ్ళ నేరానికి ఉపయోగించేటువంటి మొబైల్స్ 5 కూడా పెద్ద మనుషుల సమక్షంలో రెవెన్యూ అధికారుల సమక్షంలో సీజ్ చేసి కేసు నమోదు చేయడం అనేది.
సార్ ఎంత వాల్యూ సార్ ఇది?
ఈ మొత్తం టోటల్గా గంజాయి ఒక 1.5 ల్యాక్, ఇప్పుడు మొత్తం 2.5 ల్యాక్స్
అంటే గతంలో వీళ్ళపైన ఏమైనా కేసులు నమోదు, ఇదే గాంజా కేసు ఏమన్నా?
ఉన్నాయి. గంజాయి కేసు ఉన్నాయి. బుజ్జి పైన ఉంది, శివతేజ్ పైన బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి. కొద్దిగా ఇంకా మనము అక్కడ పోలీసులతో విచారిస్తే, ఎందుకంటే ఇతను వైజాగ్ ప్రాంతం వాడు కాబట్టి మనం అక్కడ పోలీసు వాళ్ళని కట్టుకున్న తర్వాత ఇంకా కేసులో అతని నేర చరిత్ర మనకు తెలుస్తుంది.